ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూన్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ద్వాదశ రాశుల్లో ఐదవ రాశి సింహరాశి వారి జ్యోతిష్య బలం ఎలా ఉందో, భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో చింతామణి శాస్త్రం, గవ్వల శాస్త్రం చూద్దామండి. వారి పేరు మీద, సింహరాశి వారి జాతకం మీద ఈ చింతామణి శాస్త్రాన్ని, గవ్వల శాస్త్రాన్ని lakota prashna shastram అంటండి. తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష బలం ఎలా ఉందో, భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో, విద్యాపరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబపరంగా వారి జాతక బలం చూద్దామండి. ముఖ్యంగా సింహరాశి వారికి ఆరో ఆరో గవ్వలు పడ్డాయండి. కానీ సింహరాశి వారి జాతకంలో చూడాలంటే మన మఖా నక్షత్రం వారికి కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. పుబ్బా నక్షత్రం వారికి కలిసి వచ్చే అవకాశం ఉందండి. పుబ్బా నక్షత్రం వారికి శుక్రమహార్దశ జాతకం కాబట్టి శుక్రవారం చాలా వరకు అనుకూలమైన యోగ బలం ఉంటుంది. అలాగే ఆరవ సంఖ్య వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం మంచి యోగ బలం ఉంటుంది. పదిహేనవ తేదీ, ఆరవ తేదీ, అలాగే ఇరవై నాలుగవ తేదీ చాలా వరకు మంచి యోగ బలాలు ఉంటాయి వీరి జాతక బలానికి. ఆదాయ విషయంలో చూడాలంటే విపరీతంగా ధనం ఖర్చు అయ్యే అవకాశం ఉందండి. డబ్బు నిలకడ ఉండదు. మానసికపరమైన ఒత్తిళ్లు చాలా వస్తాయి. సింహరాశి వారి జాతకంలో చూడాలంటే మనోశక్తి చాలా ఉంటుంది. అలాగే వీరికి మాత్రం ఆలోచన శక్తి చాలా ఉంటుంది. నిర్ణయం తీసుకునే విషయంలో మాత్రం చాలా చకచక్యంగా చురుకుగా ఆలోచన శక్తి ఉంటుంది. వీరి పేరు మీద దేనికి భయపడని యోగ బలం ఉంటుంది. అలాగని ఎవరితో మీరు నష్టయోగంలో ఉండరు, అంటే ఒకరిని తీసి పడేసేటట్టు ఉండరు. ఎవరినైనా దగ్గర తీసుకునే అవకాశం ఉంటుంది. వారు మామూలు వారైనా సరే, మేధస్సులైనా సరే, మేధావులైనా సరే, ధనవంతులైనా సరే, లేదా మామూలుగా ఉన్నవారైనా సరే అందరినీ ఒకే రీతిలో చూసే గుణం ఉంటుంది. ఎవరిని తీసి పడేసే గుణం ఉండదు. వీరి జాతక బలానికి ఈ నెల మాత్రం వీరికి అనుకూలమైన పరిస్థితి ఉంది. కానీ అడగడుగున ఆటంకాలు తప్పవండి. ముఖ్యంగా వ్యాపారం చేసే వారికి అంతగా అనుకూలత లేదు వీరి జాతక బలానికి. రాజకీయ రంగంలో వారికి మాత్రం అనుకూల వాతావరణం ఉన్నది. అలాగే ఇబ్బందికరమైన పరిస్థితి కూడా ఉన్నది వీరి పేరు మీద. శుభకార్య విషయంలో మాత్రం ఏది కలిసి రాదండి. కానీ వివాహ విషయంలో మాత్రం భార్యాభర్తలు ఒకరి మనసులో ఒకరు ఉండరు. ఎవరి ఆలోచన వారికే ఉంటుంది. సంసారంలో ఇబ్బందులు చిక్కులున్న వారికి చాలా మంచి ఘడి అండి ఇది. కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఒకరినొకరు అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. భార్య నుంచి భర్త ఇబ్బందులు పడుతున్నా, భర్త నుంచి భార్య ఇబ్బందులు పడుతున్నా, లేదా వారికి ఇద్దరి నుంచి కుటుంబానికి ఇబ్బంది వచ్చినా, కుటుంబం నుంచి వీరిద్దరికి ఇబ్బంది వచ్చినా అలాంటి చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం వృత్తి వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. భూమి కొనాలనుకున్న స్థలం తీసుకోవాలన్నా కూడా మంచి యోగ బలమే ఉంటుంది వీరి జాతక బలానికి. వ్యవసాయ రంగంలో మాత్రం ఆకస్మికంగా నష్టాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలండి. పాడి పరిశ్రమ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే మాత్రం మీరు జ్యోతిష్యంలో ముఖ్యంగా వ్యాపార యోగంలో మాత్రం మీరు జాతకానికి ఏ వ్యాపారం చేసినా కలిసి వస్తుందండి. విద్యార్థులకు విద్య విషయంలో మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉన్నది. వేరే దేశం, వేరే రాష్ట్రం, వేరే ప్రాంతం వెళ్ళాలనుకునే వరకు తిరుగు ఉండదు. పెద్దల సాయం ఉంటుంది. పెద్దలు ఒక రకంగా చెప్పినా వీరు స్వతహా నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉంటాయండి. అనుకున్న పని సాధించే అవకాశాలు ఉంటుంది. అలాగే పెద్దల పేరు నిలబెట్టే అవకాశం ఉంటుందండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం సింహరాశి వారి పేరు మీద. రెండవసారి గవ్వలేస్తే నాలుగు గవ్వలు పడ్డాయండి. రాహు మహర్దశ గవ్వలు అంతగా అనుకూలం కాదండి. వీరి పేరు మీద ఇబ్బందికరమైన పరిస్థితి. సింహరాశి వారికి రాహుగ్రహానికి అంతగా అనుకూలత ఉండదండి. కాకపోతే వీరు జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం మొండి పట్టుదల చాలా ఉంటుంది. వీరికి ఎవ్వరు అపాయం చేయాలనుకున్న మాత్రం వారి ఉపాయంతో వీరు తప్పించుకునే అవకాశం ఉంటుంది. ఎసుంటి విపత్కర విపత్కరమైన పరిస్థితి వచ్చినా కూడా అవి తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. దుర్గమాతను పూజ చేయటం, కనకదుర్గమ్మ వారిని పూజ చేయటం, అలాగే వీరి జాతకానికి వస్త్రదానం చేయటం చాలా వరకు మంచిది. స్త్రీలు మాత్రం ముఖ్యంగా మాత్రం సువాసిని పూజ చేయటం, పదకొండు మంది కానీ ఇరవై ఒక్క మంది కానీ ఐదుగురు మంది కానీ పూజ చేయటం చాలా మంచిదండి. వివాహమైన వారు కావచ్చు, వివాహం కాని వారు కూడా కావచ్చు, చేయటం చాలా వరకు శ్రేయోదాయకం. వివాహమైన వారు చేస్తే సంతాన విషయంలో, సంసార విషయంలో, కుటుంబ విషయంలో, వృత్తి విషయంలో, ఆరోగ్య విషయంలో చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉందండి. వివాహం కాని వారికి మాత్రం వివాహ విషయంలో కలిసి వస్తుంది, మనోధైర్యం పెరుగుతుంది, ఆరోగ్యంలో మంచిగా ఉంటుంది. వారు చేసే వృత్తిలో కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వారి ఇంటి మీద ఏమైనా దోషాలు, చిక్కులు, దరిద్ర బాధలు ఉన్నా కూడా తొలగిపోయే అవకాశాలు ఉంటాయండి. మీరు జాతక బలానికి ధన విషయంలో చూడాలంటే విపత్కరంగా ఖర్చు అయ్యే ఆకస్మికంగా ధనం ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది వీరి పేరు మీద. వీరి జాతక బలానికి చూడాలంటే ముఖ్యంగా వీరు శుక్రవారం నియమం పాటించడం మంచిది. మంగళకారదాయిని అమ్మవారిని పూజ చేయటం, గాయత్రి మాత కావచ్చు, కనకదుర్గమ్మ కావచ్చు, అలాగే మాత్రం లక్ష్మీదేవత కావచ్చు, లేదా మాత్రం ఏ దేవత అయినా సరే కులదేవత కావచ్చు, వారి గృహదేవత కావచ్చు, వారు నమ్మిన దేవత కావచ్చు, పూజ చేయటం చాలా వరకు మంచిది. స్త్రీలు చేయొచ్చు, పురుషులు చేయొచ్చు, అమ్మవారిని సేవించడం చాలా మంచిది. మీరు జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా రాజకీయ రంగంలో మాత్రం ఇబ్బంది వచ్చే అవకాశం ఉందండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే వీరికి వ్యాపారం విషయంలో చూడాలంటే మాత్రం కొన్ని ఆటంకాలు, చిక్కులు వస్తాయి. కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలనుకునేవారు టైం తీసుకోవడం మంచిది. గృహం కొనుగోలు చేయాలనుకునేవారు, గృహం మార్చాలనుకునేవారు, గృహం రిపేర్ చేయాలనుకునేవారు, వాస్తుపరమైన రిపేర్ చేయాలనుకునేవారు టైం తీసుకోవడం మంచిది వీరి జాతక బలానికి. ముఖ్యంగా చేతి వృత్తి పనిదారులకు కలిసి వచ్చే అవకాశం ఉంది. స్త్రీలకు బ్యూటీ పార్లర్ రంగంలో కలిసి వస్తుంది. కానీ వస్త్రాలు, వస్త్ర వ్యాపారం, ఫ్యాషన్ రంగంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే చేతి వృత్తి దానికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. గవర్నమెంట్ ఉద్యోగం పొందాలనుకునే వారు కూడా చాలా వరకు శుభయోగం అయ్యే అవకాశం ఉందండి. మూడవసారి గవ్వలు వేసి చూద్దామండి. ఫస్ట్ ఆరు గవ్వలు పడ్డాయి, తర్వాత నాలుగు గవ్వలు పడ్డాయి, పది గవ్వలు పడ్డాయి. మూడవసారి గవ్వలు వేసి చూద్దాం. మూడవసారి గవ్వలేస్తే పడ్డాయండి, ఐదు గవ్వలు పడ్డాయి. వీరి జాతక బలానికి చాలా శుభమైన సంఖ్య పడ్డది వీరి జాతక బలానికి. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ఆరోగ్య రంగంలో ఆరోగ్యమైన ప్రాబ్లమ్స్ ఉన్నా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. దీర్ఘకాలంగా ఆరోగ్య చిక్కులున్నవారు, రుణ చిక్కులు ఉన్నవారు, మానసికమైన ఇబ్బందులు ఉన్నవారు తొలగిపోయే అవకాశం ఉంటుంది. అలాగే సంతాన విషయంలో ఏమైనా ఇబ్బంది చిక్కులు చికాకులు ఉన్నవారు తొలగిపోయే అవకాశం ఉంటుంది. అలాగే భార్యాభర్తల విషయంలో కానీ, కుటుంబ విషయంలో కానీ, గృహ విషయంలో కానీ కావచ్చు, లేదా ఆస్తి తగాదాలు కావచ్చు, భూమి తగాదాలు కావచ్చు, లేదా మాత్రం పొలం తగాదాలు కావచ్చు, ఇటువంటి కేసులు చిక్కులు చికాకులు ఉన్నవారు మంచిగా అయ్యే అవకాశం ఉంది. ఇరువురికి అంటే అటు విరోధం వచ్చిన వారు, ఇటు విరోధం పెట్టుకున్న వారికి కూడా మంచిగా అయ్యే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి వీరి జాతక బలానికి. షేర్ మార్కెట్ రంగంలో, కరెక్ట్ స్టాక్ మార్కెట్ రంగంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరు అమ్మవారిని పూజ చేయటం, కనకదుర్గ అమ్మవారిని పూజ చేయటం, అలాగే వీరి జాతక బలానికి మాత్రం కులదేవతని ఆరాధన చేయటం, అలాగే నవగ్రహ ఆరాధన చేయటం చాలా వరకు మంచిది వీరి పేరు మీద. ఇది విని చూసి ఆచరించే వారికి సింహరాశి వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.